అండి, నా పేరు ఓంకార్ అండి. నేను జినోమిక్స్ కంపెనీలో టీఎస్ఎంగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం సాయి రైతు డిపో పాల్కొండలో ఉన్నామండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మనం ఇప్పుడు ప్రెసెంట్ అండి జిఎక్స్ మూడు వందల ఐదు అనే విత్తనం ఒలుపుడి శాతం సార్కి చూపిద్దామని తీసుకొచ్చాం. సార్ ఒక్కసారి చూడండి సార్, పొత్తు బరువు ఎంత ఉందండి?
రెండు వందల ఎనభై ఐదు గ్రాములు అంటండి.
సార్ మనం ఈ గింజలు కూడా ఒలిసి చూపిద్దామండి మన కిషోర్ గారికి. కండి చూసారా ఒకసారి?
వెయిట్ వేయండి ఇది.
వేద్దాం సార్, నేను అన్నీ వేస్తాను ఒకసారి, ఒక్క రెండు నిమిషాలండి. గింజ బరువు సార్, గింజ బరువు ఎంత వచ్చిందండి?
Two fifty one grams.
ఎంతండి
Two fifty one grams.
గురుగారు? మీరు చూడొచ్చు, కంది బరువు వచ్చి రెండు వందల నలభై ఐదు గ్రాములు వచ్చింది కదా. గింజ బరువు రెండు వందల యాభై ఒకటి.
ఓకే.
గింజ బరువు బై కంది బరువు ఇంటూ వంద వేస్తే మీకు సెల్లింగ్ పర్సెంట్ వస్తుందండి. అంటే ఒలిపిడి శాతం మీకు ఎనభై ఎనిమిది శాతం ఒలిపిడి శాతం వచ్చిందండి.
Eighty eight percentage. Okay okay.
ఇంత ఒలిపిడి శాతం వచ్చిందంటే ఇది చాలా చాలా బెస్ట్ ఒలిపిడి శాతం. ఎందుకంటే ఒక పొత్తుకి అంటే ఒక వంద గ్రాములకి ఎనభై ఎనిమిది శాతం గింజ ఒలిపిడి వచ్చిందంటే చాలా మంచి రకం అని మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కసారి గింజ కలర్ కూడా చూడండి ఒకసారి ఎలా ఉందండి.
బాగుంది, కలర్ బాగుంది. కిషోర్ కుమార్ అండి, సాయి రైతు డిపో ప్రొపరైటర్, మన పాలకొండ. నేను విన్నర్ అమ్మాను, నూజివీడిది అడ్వాంటా అమ్మాను, సెవెన్ ఫైవ్ వన్ అమ్మాను, ఎలైట్ అమ్మాను. వాటిలో ఈ గింజల క్వాలిటీ చూసుకునేటట్లయితే జీనోమిక్స్ త్రీ జీరో ఫైవ్ అనేది ఫైన్, సూపర్ ఫైన్ క్వాలిటీ అండి ఇది. ఈ కలర్ అనేది దేనికి కూడా రాలేదు. కండే కూడా చాలా సన్నని బెండ్ అండి. రైతుకి ఇది చాలా చాలా బెనిఫిట్ అండి. Okay, thank you.
Thank you sir.